హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ లేచి చూసేవరకు మంచిగా సూర్యుడు మంచిగా వచ్చాడు అని చెప్పేసి ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇలా వాళ్ళ ఇంటి ముందు మంచి ఫ్లవర్స్ ఉన్నాయి. అలా నేను లేచి బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి మా చెల్లి జొన్న రొట్టె చేస్తుంది. వీడియో తీశాను. బాగా నీట్గా చేస్తుంది మా చెల్లి, స్పీడ్ స్పీడ్గా చేసేస్తుంది. అందుకని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి విలేజ్లో ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ జొన్న రొట్టె చేసేసుకుంటారు. జొన్న రొట్టె కంప్లీట్ అయిన తర్వాతనే కర్రీస్ అవి చేసుకొని వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అదే కదా. వాళ్ళంతా పని చేసుకోవాలంటే మ్యాక్సిమం జొన్న రొట్టె తినాలి, లేదంటే వాళ్ళు పని చేసుకోలేరు. మా చెల్లి చాలా బాగా చేస్తుంది. నాకు ఒకప్పుడు వచ్చేవి, కాకపోతే ఇప్పుడు మర్చిపోయాను. ఇంత పెద్దగా రావు, చిన్న చిన్నగా వస్తాయి. మా చెల్లి ఇంకా ప్రతిరోజు చేసుకోవాలి కదా, వాళ్ళకి స్పీడ్ స్పీడ్గా చేసేస్తుంది. ఇది గ్యాస్ మీద చేసుకోవడం కన్నా ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఈవెన్గా కాలుతుంది. రొట్టి అనేది ఈవెన్గా కుక్ అయితేనే బాగుంటుంది, లేదంటే పచ్చి వాసన వచ్చేసి పిండి పిండి వాసన వచ్చేసి అదొక రకంగా ఉంటుంది. మనం చేసేటప్పుడే ఈవెన్గా కాలవాలి రొట్టిని. అలా కాలిస్తేనే క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్లోకి అయితే ఎక్సలెంట్ అండి జొన్న రొట్టె కాంబినేషన్. మీరు తిన్నారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో, పూరిల్లా పొంగుతున్నాయి మా చెల్లి చేస్తుంటే జొన్న రొట్టెలు. అలా మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఒక రోజు ఉండేసి వచ్చాము మేము. చూడండి అన్నీ ఇలా కట్టెల బుట్టిలో వేసుకుంటారు. ప్రతి ఒక్కరు అంతే అండి, ఇక్కడ విలేజ్లో ఇలా కర్రల బుట్టిలోనే వేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి మా మరిది గారు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి మటన్ పట్టుకొచ్చాడు, ఫ్రెష్ మటన్. నేను మా చెల్లికి చిన్న హెల్ప్ చేస్తున్నాను అలా మటన్ కర్రీ చేస్తూ. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో మటన్. పల్లెటూరులోనే కదా ఇలాంటివి ఫ్రెష్ ఫ్రెష్గా అప్పటికప్పుడు మేకనేసి అప్పుడు తీసుకొచ్చారు. ఫ్రెష్ మటన్ చాలా టేస్టీగా ఉంది. కర్రీ కూడా చాలా బాగా కుదిరింది, మంచి టేస్ట్ వచ్చింది కర్రీ. జొన్న రొట్టె కాంబినేషన్కి excellent mutton curry, chicken curry, egg ప్రతి ఒక్కటి. వెజ్ ఎలాగో నాన్ వెజ్ కూడా అలాగే ఉంటుంది జొన్న రొట్టెలోకి. ఇక్కడ వచ్చేసి మా మరిది గారు ఉండి చికెన్ బిర్యానీ చేయండి వదిన అంటే నేను చేస్తున్నాను, అదే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకుంటున్నాను, ధనియాల పొడి, గరం మసాలాలు. ఈ మటన్ బిర్యానీ ఇలా చేయడం వెంటనే చేయడం కన్నా ఒకరోజు ముందు కలిపి పెట్టుకున్నాం అనుకో, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల కొంచెం ముక్క చప్పగా ఉంటుంది. కాకపోతే అప్పటికప్పుడు కదా మా మరిది గారు అప్పుడే చెప్పారని చెప్పేసి నేను చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. కాకపోతే ముక్క కొంచెం చప్పగా ఉంటుంది వెంటనే చేస్తే. అది అరగంట లేదా గంట నానబెట్టుకున్నాం అనుకో, మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చికెన్ ముక్కలు. అలా నెయ్యి లేదు, సో అందుకని చెప్పేసి ఆయిల్తోనే ఎక్కువ చేశాను. ఆయిల్ అందుకే ఎక్కువ వేసుకుంటున్నాను.
పెరుగు అన్నీ వేసేసుకొని కలుపుకుంటున్నాను. తెలుసు కదండి, అందరు చేస్తారు కదా, అలానే నేను చేశాను. సింపుల్గా నా స్టైల్లో నేను చేశాను. చూడండి, అలా ఈవెన్గా కలుపుకోవాలి. ముక్కకి బాగా మసాలాలు పట్టించేలా కలుపుకున్నాం అనుకో టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీ, ఫ్లేవర్ కూడా దిగుతుంది బిర్యానీలోకి. చూడండి, అలాగా ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులో చిన్న ఉల్లిపాయ, 2 ఉల్లిపాయ ముక్కలు, ఇక్కడ వచ్చేసి రైస్ కుక్ చేయడానికి వాటర్ పెట్టుకున్నాను. అలా కొంచెం ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి వేసేసుకొని ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసేసుకొని చికెన్లో నుంచి వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలి. ఈవెన్గా కలుపుతూ ఉండాలి. మనం కలపలేదనుకో అడుగంటేసి మాడు వాసన వచ్చేస్తుంది బిర్యానీ. సో అలా కుక్ అయిపోయిన తర్వాత, రైస్ అవి కుక్ అయిపోయిన తర్వాత ఇలా చేసుకుంటున్నాను. కొంచెం చికెన్ తీసి పక్కన ఉంచాను. కింద కొంచెం చికెన్ పెట్టేసి తర్వాత 90% ఉడికిన రైస్ వేసేస్తున్నాను. చాలా పొడి పొడిగా టేస్టీగా చాలా బాగా కుదిరింది బిర్యానీ. చూడండి, అలా వేసేసుకుంటున్నాను. నా స్టైల్లో నేను ఇలా సింపుల్గా చేస్తానండి. ఇంకో మిగతా చికెన్ తీసేసి పైన మధ్యలో వేస్తున్నాను, మిడిల్లో వేసి అలా వేసుకుంటూ ఇది కొంచెం వచ్చేసి 95% పైన వేస్తున్నాం కదా, 95% ఉడికింది అనుకో కొంచెం ఈజీగా ఉంటుంది. అలా అన్నీ వేసుకున్న తర్వాత నెయ్యి, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాను. నెయ్యి ఎక్కువ లేదండి, మర్చిపోయింది మా చెల్లి, అందుకని చెప్పేసి నెయ్యి ఎక్కువ లేదు. ఇక్కడ చూడండి బిర్యానీ ఎలా ఉందో, పొడి పొడిలాడుతూ వచ్చింది. చూపిస్తున్నాను అదే ఎలా వచ్చింది అని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఇలానే చేసుకుంటారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో బిర్యానీ. ఇలా ముక్క కూడా మంచిగా ఉడికింది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది ముందు పెట్టాల్సిన క్లిప్పు చివరిలో వచ్చింది. ఇక ఈవినింగ్ భోజనం చేసి రెస్ట్ తీసుకున్న తర్వాత ఇలా పిల్లలు ఆవులు వస్తే ఆవులకు గడ్డి పెడుతున్నారు. మా పిల్లలు ఇద్దరు, మా చెల్లి వాళ్ళ బాబు. పిల్లలకి ఇప్పటి నుంచి అన్నీ నేర్పించాలి కదా. అలా మా బాబు ఫస్ట్ భయపడ్డాడు, తర్వాత మంచిగా గడ్డి అది పెడుతున్నాడు.
చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు ఇద్దరు ఊర్లో. చూడండి, అలా మా పాప కూడా తీసుకొచ్చి తీసుకొచ్చి ఇస్తుంది. పాపం అదేమో తినట్లేదు, అదే చెప్తుంది నాకు తినట్లేదమ్మా అని. చూడండి, ముగ్గురు కలిసి పోటా పోటీగా వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయ్యింది. చూడండి చందమామ ఎంత బాగా వస్తుందో. ఎవరికి బయట కూర్చున్న మంచిగా చందమామ వచ్చాడు. పౌర్ణమి నెక్స్ట్ డేనే కదా, అందుకని చెప్పి చూడండి చందమామ భలే ఉన్నాడని ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను. భలే కనిపిస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి మా అమ్మ ఇలా మేక బ్లడ్తో ఫ్రై చేసింది. నాకు చాలా ఇష్టము. మా సైడ్ దొరకదు, ఇక్కడ దొరుకుతుందని మా అమ్మని అడిగితే చేసింది. ఇది వచ్చేసి మటన్ కర్రీ, మటన్ కర్రీ కూడా చేసింది. మటన్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది. చాలా బాగా కుదిరాయి రెండు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మా అమ్మ ఉగ్గాని చేసింది. అదే తినుకుంటూ చిన్న వీడియో క్లిప్ తీశాను. నేను చేస్తే అంత టేస్ట్ రాదు, ఎంతైనా అమ్మ చేతి వంట అంటే అమ్మ చేతి వంటనే కదా. చాలా బాగుంది టేస్ట్, మంచిగా కడుపు నిండా తిన్నాను. ఇది వచ్చేసి మదర్స్ డే రోజు నైట్ చిన్నగా ఇంకెలాగో ఇక్కడే ఉన్నాం కదా అని చెప్పేసి చిన్న సెలబ్రేషన్ చేసుకున్నాము. మదర్స్ డే రోజు నైట్ కేక్ కట్ చేసాము. పిల్లలు అందరూ వచ్చారు, అందుకని చెప్పేసి సింపుల్గా మేము కేక్ కట్ చేసుకున్నాము. మా అమ్మ చేత మేమందరం కలిసి కట్ చేసాము. ఇలా పల్లెటూరులో సింపుల్గానే ఉంటారు కదా, అలాగే మా వాళ్ళు కూడా సింపుల్గా ఇల్లు కట్టుకున్నారండి. ఇలా సింపుల్గా సెలబ్రేషన్ చేసుకున్నాము అందరం కలిసి. మరీ ఆర్భాటంగా కాదు, ఏదో సింపుల్గా అలా మాకు ఉన్న దాంట్లో మేము తృప్తిగా చేసుకున్నాము. అది కూల్ కేక్ అండి, సమ్మర్ కదా, తీసుకొచ్చేసరికి మెల్ట్ అయిపోయింది. అందుకని చెప్పేసి క్యాండిల్ కూడా నిల్చోలేదు కేక్ పైన. మొత్తం కేక్ అంతా మెల్ట్ అయిపోయింది. ఇక్కడ చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక ప్లీజ్.